హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈరోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ vuyyuruలో వచ్చినటువంటి G+1 independent house అండి. ఈ హౌస్ వచ్చేసి 33 అడుగులు రోడ్డు అండి. ఇంటి ముందు వచ్చేసి ఎదర కారు పార్కింగ్ మరియు బైక్ పార్కింగ్ పెట్టుకునే విధంగా రేకుల షెడ్ని అయితే ఏర్పాటు చేసుకున్నారండి. పచ్చని వాతావరణంలో ఆహ్లాదకరమైన ఏరియాలో G+1 హౌస్ని అయితే నిర్మించుకోవడం జరిగిందండి. ఓనర్స్ సొంతంగా నిర్మించుకున్నటువంటి G+1 ఈ ఇండిపెండెంట్ హౌస్ 1945 కొలతలు కలిగినటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్ని సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ యొక్క హౌస్ డీటెయిల్ కనుక చూసుకున్నట్లయితే పడమర ఫేసింగ్లో 33 అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు G+1 1 BHK independent house అండి. దక్షిణ వైపు సందు, ఉత్తరం వైపు సందునైతే వదిలారండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ని అయితే ప్రొవైడ్ చేసుకున్నారండి. కింద పైన కూడా టేక్ వుడ్ని అయితే వాడారండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హాల్ని అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ హాల్లో వచ్చేసి సిమెంట్ కబోర్డ్స్తో పాటు టేక్ వుడ్ కబోర్డ్స్ని అయితే వర్క్ చేయించుకున్నారండి. సీలింగు మరియు ఈ చక్కటి ఇండిపెండెంట్ హౌస్ని అయితే సేల్కి పెట్టడం అయితే జరిగిందండి. 1 BHK independent house అండి. కంప్లీట్ కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ చేశారండి. బెడ్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్ వచ్చేసి 12-14 సైజుతో ఉంటుందండి. బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 5 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం కూడా గ్రానైట్ మరియు టైల్స్ని అయితే వాడారండి ఇంటికి. కిచెన్ ఏరియా అండి ఇది వచ్చేసి. కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారండి. మొత్తం కూడా ప్లైవుడ్ కబోర్డ్స్ని అయితే వాడారండి. గ్రానైట్ మరియు టైల్స్ ఫినిషింగ్ అండి. దేవుడు పూజా మందిరం అండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ని అయితే బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. ఈశాన్యం మూలండి. సబ్మర్సిబుల్ బోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. పచ్చని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం అండి.
మెట్ల ల్యాండింగ్ అండి. మస్టర్డ్ డోర్ను కూడా ప్రొవైడ్ చేసుకున్నారండి. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ టేక్ వుడ్ డోర్స్ని అయితే వాడారండి. ఇంటికి వచ్చేసి మొత్తం కూడా కబోర్డ్ వర్క్ను కూడా కంప్లీట్గా వర్క్ చేశారండి. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ ఇయర్స్ బ్యాక్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తం ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ హౌస్కి వచ్చేసి రెంట్లు అయితే 6,000 రూపాయల దాకా వస్తున్నాయండి. పైన కింద ఒక 6,000, 12,000 రూపాయలు అయితే రెంట్లు వస్తున్నాయండి. ఈ G+1 independent house వచ్చేసి పడమర ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు, కార్ పార్కింగ్ మరియు బైక్ పార్కింగ్ చేసుకునే విధంగా ఎదర రేకుల షెడ్ కూడా వేశారండి. పూజా మందిరం అండి. బ్యాక్ సైడ్ సేమ్ ప్యాటర్న్ అండి. కింద పైన కూడా సేమ్ ప్యాటర్న్తో ఉంటుందండి గదులు. వాష్ ఏరియా అండి. ఈశాన్యం మూల ఉత్తరం వైపు సందండి. ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఓన్ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. మొత్తం టేక్ వుడ్ డోర్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. డాబా పైన వచ్చేసి వ్యూ అండి. ట్యాంకును కూడా ప్రొవైడ్ చేశారండి. పంచాయతీ వాటర్ లైన్ కూడా ఉందండి. ఇళ్ల మధ్యలో పచ్చని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం అండి.